నమస్తే, welcome to S N news. నేను శంకర్. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రంలో ప్రైవేటుకు సంబంధించిన జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, ఇంకా ఇతరత్ర వొకేషనల్ కాలేజీలకు సంబంధించి వాళ్లకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు సుమారుగా ఎనిమిది వేల కోట్లు పెండింగ్ లో ఉందని తెలుస్తుంది. ఆ విషయం పైన యాజమాన్యాలు గత మూడు రోజుల నుంచి నిరవధికంగా బంద్ను ప్రకటిస్తున్నాయి, పాటిస్తున్నాయి. దీనికి సంబంధించి ఈ అంశంపై మాట్లాడడానికి మన స్టూడియోకు బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ అనంతుల రామ్మూర్తి గౌడ్, వారితో పాటు ఎంబీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బడేసాబ్, బీసీ సంఘం నాయకులు జక్కుల రామ్ వీళ్ళు మన స్టూడియోలో ఉన్నారు. వారితో ఈ అంశం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే రామ్ గారు.
అందరికీ నమస్తే, నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేసీ చైర్మన్. నేను అన్న
అన్న, ఇప్పుడు ఏంది ఇది ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి ఈ రియంబర్స్మెంట్ గురించి వాళ్ళు గత మూడు రోజుల నుంచి బంద్ పాటిస్తున్నారు.
అన్న
ఇప్పుడు దానికి మీరు విద్యార్థి సంఘం నుంచి కానీ మీరు ఏమైనా మద్దతు ఇస్తున్నారా? అసలు ఏంది, ఏం జరుగుతుంది?
నేను ఏదైతే ప్రైవేట్ కాలేజీలలో పదకొండవ తారీఖు పెట్టబోయే సభకు మా విద్యార్థి యువజన సంఘం తరఫున, బీసీ సంఘాల తరఫున, అన్న బడేసాబ్ ఎంబీసీ సంఘం తరఫున సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం.
ఓకే,
రాష్ట్ర వ్యాప్తంగా మా సంఘం కూడా పదకొండవ తారీఖు నాడు ప్రైవేట్ కాలేజీలు పెట్టబోయే సభలో మా కమిటీ గాని మా సంఘాలు గాని ఏదైతే మేము సంపూర్ణంగా వాళ్ళది న్యాయపరమైన డిమాండ్, వాళ్ళది జన్యుపరమైన డిమాండ్.
అవును,
ఎందుకంటే చదువు అనేది ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువకులకు కానీ విద్యార్థులకు కానీ చదువు ద్వారానే మన అభివృద్ధి కొనసాగుతుంది. కాబట్టి వాళ్ళు చేయబోయేటువంటి ఏదైతే డిమాండ్ ఉందో దానికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం.
ఓకే. ఇప్పుడు అంటే ఎట్లా, ఇప్పుడు మన ప్రభుత్వం కూడా మొన్న గత పదిహేను రోజుల కింద కూడా ప్రకటించింది, అంటే ఎనిమిది వేల కోట్ల ఒక రెండు వేల కోట్లు ఇస్తున్నాం అని చెప్పి ప్రకటన కూడా చేసింది. అంటే ఇవ్వలేదా?
అది ఎట్లుందన్న అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తలకాయ లేని మోకాళ్ళ తలకాయ ఉన్నదానికంటే అభిమానంగా పెడకాయ మీద తలకాయ ఉందా లేకపోతే అసలు ఏం ఆలోచిస్తున్నారో ఏందో అర్థం కావట్లే. వాళ్ళని ఎంత ఇబ్బందులు పెడుతున్నారంటే కమిషనర్లు కాంట్రాక్ట్ల కోసం ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఖమ్మం జిల్లా, ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జిల్లా విషయాన్ని తీసుకున్నట్టయితేనే, మహబూబ్నగర్ జిల్లా విషయాన్ని తీసుకున్నట్టయితేనే, ఎక్కడ కూడా ఇలా బట్టి మల్లు భట్టి విక్రమార్క గారి గారి అంశం అయితేనే వీళ్ళ కాడ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసింది.
అవును,
కమిషన్లకు కానీ రాష్ట్ర గవర్నమెంట్ నడపనికి కానీ రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి నువ్వు ఇప్పటికి చేసినప్పుడు వాళ్ళది ఎనిమిది వేల కోట్లు ఇట్లా సింపుల్ ఇట్లా పడేస్తే అయిపోయే పని.
సింపుల్.
ఎనిమిది వేల కోట్లలో కూడా వాళ్ళు జరిగిన మొన్న జరిగినటువంటి సమావేశంలో ఫస్ట్ దఫా ఆరు వందల కోట్లు ఇస్తానది, దానికి కూడా పాపం వాళ్ళు ఒప్పుకున్నారు.
అవును,
వాళ్ళు నోటి నుండి చెప్పింది ఒక ఎనిమిది వేల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల కూడా దఫా రిలీజ్ చేస్తారంటే కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఆరు వందల కోట్ల బిచ్చముల కేసులో రెండు వందల కోట్లు వేసి మిగతా నువ్వు అన్ని ఇంకా ఇవ్వకుండా వాళ్ళని మళ్ళీ ఏదో కమిటీ వేస్తున్నావు, దాన్ని కాలయాపన చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి కాలేజీలు ఎట్లా నడుస్తాయి? నీ ప్రభుత్వానికి పైసలు లేకపోతే నువ్వు ఎల్లాడుతావు, ఎట్లా అల్లాడుతున్నావో నీది ఇలా రోజుకు రెవెన్యూ ద్వారా ఆబ్కారీ ద్వారా రకరకాల ఆదాయ మార్గాలు ఉన్నాయి కాబట్టి నువ్వు గవర్నమెంట్ నడుపుతున్నావు. పద్దెనిమిది వేల ఆయన చెప్పిండే కదా మనకు రేవంత్ రెడ్డి గారు, నా దగ్గర ఎంత కొట్టుకున్నా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు, ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు కూడా నా దగ్గర లేని పరిస్థితి కదా.
పిల్లలు ఇయర్ ఫోర్త్ ఇయర్ అయిపోయింది ఇంజనీరింగ్ ఉన్న వాళ్ళది, ఎంబీబీఎస్ ఉన్న వాళ్ళది అయిపోయింది, ఫిఫ్త్ ఇయర్ అయిపోయింది, ఇయర్ ఇంటర్మీడియట్ అయిపోలేదు, రెండు బ్యాచ్లు అయిపోయి మూడో బ్యాచ్ నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళకి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే కాలేజీ ఎట్లా నడుస్తాయని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇవాళ రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసినప్పుడు ఆఫ్టర్ ఎనిమిది వేల కోట్లు అది ఒక లెక్క కాదు. అంటే ఇదంతా కూడా కుట్రపూరితమైన అంశం. దళిత బహుజన విద్యార్థులు చదువుకోవద్దు, ఎనిమిది వేల కోట్లు ఒక లెక్క అన్న. ఇప్పుడు మనం తలుసుకుంటే రెండు లక్షల యాభై వేల కోట్లు చేసిన ప్రభు అప్పు చేసిన ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్లు ఒక లెక్క వాళ్ళు ఇవ్వట్లేదంటే ఇది ప్రభుత్వం ఏదైతే బడుగు బలహీన వర్గాలు చదువుకోకుండా చేసినటువంటి కుట్ర. కానీ ఈ కుట్రని సమాజం గమనిస్తుంది. ఇప్పటికే నువ్వు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి నిరుద్యోగులు కానీ యువకులు కానీ విద్యార్థులు కానీ మనం అందరం కూడా ఇష్టంతో తీసుకొచ్చుకున్న ప్రభుత్వం ఆరోగ్యశ్రీ లేదని అంటుండు, అంబులెన్స్ సర్వీస్ లేవని అంటుండు, నీకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఏదైతే బహు బడుగు బలహీన వర్గాల గుండెకాయలకు పనిచేసిన స్కీములు ఉన్నాయో, రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి స్కీములు ఉన్నాయో అవన్నింటిని కొలాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు రేవంత్ రెడ్డి కేసీఆర్ పోరాటం చేస్తాడా లేకపోతే కాంగ్రెస్ పార్టీ సమాజ్ చేస్తాడా అనేది అర్థం కాని పరిస్థితి. ఇది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద రేవంత్ రెడ్డి కుట్ర అవుతుందో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఉండి మరి ఆ పార్టీ ఎలా ఆరోగ్యశ్రీ అంత చక్కెర పథకం మొన్న లేదని చెప్తున్నాడు. Ambulance service one not four తీసేసిండు, one not eight సరిగా నడవట్లేదు, ఇలా ఆశా వర్కర్లకు జీతాలు రావట్లేవు, ఇలా గ్రామీణ వ్యవస్థలో రైతు బంధు పడట్లేదు, రైతు బీమా పడట్లేదు, రైతు బంధు పడట్లేదు. ఇలా ఏదైతుందో బ్యాంకులు ఇలా మనం చూసినాం, ఏదైతే బ్యాంకులలో ఉన్న స్కీమ్ ఒక్కరు కూడా ఊరుకొక నలుగురికి రుణమాఫీ కాలేదు. ఇలా ఒక్కరు ఎక్కడ ఇలా ఇందిరా ఇళ్ళు వస్తున్నాయి, ఊరుకు నలుగురు ఇల్లు నాలుగు ఇల్లు చేయట్లేదు. అంటే ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ పదిహేను సంవత్సరాల వరకు కోరుకోవద్దు అనుకుంటున్నా, లేకపోతే డబ్బు ఇప్పుడు ఈయన ఒక్కరు చేయడం వల్ల రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు తెచ్చినాం. నిజంగా నువ్వు అప్పు లేకపోతే
ఇట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడు రాకపోవచ్చు అనుకుంటారా?
ఇంత చూతే గవర్నమెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంత చూతే గవర్నమెంట్ ఇక లేదు.
గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలకు సంబంధించిన రియంబర్స్మెంట్ అంశం పైనే ఎప్పుడు ఏ గవర్నమెంట్ కూడా ఇట్లా చేయలేదు.
అవును, అసలు నీకు మొన్న కేసీఆర్ గవర్నమెంట్ అప్పుడు కూడా రెండు వేల కోట్లు రిలీజ్ చేసింది కదా.
అవును.
కేసీఆర్ ప్రభుత్వం పనిచేసినప్పుడు రెండు వేల కోట్లు రిలీజ్ చేసిండు. నువ్వు రెండు ఆయన రెండు వేల కోట్లు చేస్తే నువ్వు రెండు వందల కోట్లు చేసాడు నాయన, నీకు తలకాయ పని చేస్తుందా? రెండు వందల కోట్లు ఎవరికి ఇస్తావు? ఎనిమిది వేల కోట్లు ఉన్న దాన్ని ఆరు వందల కోట్లకు ఒప్పుకున్నారు పాపం వాళ్ళు. యాజమాన్యాలు ఒప్పుకున్నా కూడా నువ్వు రెండు వందలు మూడు వందలు ఇచ్చి మళ్ళీ దాన్ని నువ్వేదో మా కమిటీ అని చెప్తున్నాడు, మళ్ళీ కమిటీ వేసిండు. కమిటీలతో ఏం జరుగుతుంది? ఎవరో కమిటీలో మాట్లాడి ఎవరికి చదువు వస్తున్నారు ఉన్న మంత్రులకు? మేము అడుగుతున్నాం బాధ్యతగా, నీకు చదువు గురించి తెలిసిన మంత్రులు ఎవరున్నారు దాంట్లో? ఎవరికి ఎవరుగా అందరూ కూడా ఇది బెబ్బెలే. కాబట్టి కాలేజీలో చేసేటువంటి డిమాండ్, కాలేజీలో ఏదైతే సభ పెడుతున్నారో ఆ పదకొండున విజయవంతం కావాలని మేము అందరం కూడా మద్దతు ప్రకటిస్తున్నాం. అంతే విధంగా దానికి ఎవరైతున్నారో దాంట్లో అది అది వాళ్ళ హక్కు, జన్యుపరమైన డిమాండ్. ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు మేము పిలుపునిస్తున్నాం, పదకొండున ఈ హైదరాబాద్ దిగ్బంధించండి, పదకొండున వారు పెట్టే సభను విజయవంతం చేయండి, పదకొండున ప్రభుత్వానికి స్టూడెంట్ పోవాలంటే నేషనల్ పోవాలని అర్థం కావాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం అన్న.
Okay, thank you.
Thank you.